నమస్తే ఫ్రెండ్స్, Brainex Academyకి స్వాగతం, సుస్వాగతం. మీ మేకల రామస్వామి. మంది బలగం ఎంత ఉన్నారని కాదు, ఉన్న మందిలో ఎంతమంది ప్రయోజకులుగా ఉన్నారు, ఎంతమంది దగ్గర నైపుణ్యం ఉన్నది, ఎంతమంది మనకు వివిధ కార్యక్రమాలకు వీటికి పనికొస్తారు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే చాలామంది ఉన్న కౌరవులను మనం చూసినాం. పాండవులతో పోల్చుకున్నట్టయితే ఐదుగురు పాండవుల యొక్క విజయం దక్కింది. కౌరవులు 100 మందికి పైగా ఉన్నా కూడా వారు అపజయం పాలు కావడం అనేది జరిగింది. మరి మనం చూస్తూ ఉన్నాం, కొద్ది మంది సైన్యం కూడా నైపుణ్యంతో పెద్ద పెద్ద సైన్యాలను జయించిన విషయాలు చరిత్రలో చాలా కోకొల్లలుగా ఉన్నాయి. మరి దీన్ని చూసుకున్నట్టయితే మనకు చాలా మంది బలగము ఉన్నదని కాదు, ఆ ఉన్న వాళ్ళ దాంట్లో ఎంత స్కిల్ ఉంది, ఎంత నైపుణ్యం ఉంది, వాళ్ళ యొక్క తెలివి <clears throat> ఎంత బాగుంది అనేది చాలా ముఖ్యం. మరి ఇది ఒక పద్యంలో మనం తెలుసుకుందాం. బలము గల్గు 100 బాహుల కంటెను బుద్ధి నున్న ఒక్క బుర్ర మేలు, రాశిలోనగాదు వాసిలో గణితించు రామస్వామి మాట రాచబాట. ధన్యవాదాలు. మీ Brainex Academy. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ కొట్టండి, షేర్ కూడా చేయండి. ధన్యవాదాలు మిత్రులారా.